అందరికీ నమస్కారము. నా పేరు CHINDADA CHINNODU మాస్టారు. ఈరోజు పదవ తరగతి పాఠ్య పుస్తకము నుండి తొమ్మిదవ పాఠమైనటువంటి రాజధర్మం అనేటువంటి పాఠ్యాంశాన్ని మనం బోధించుకుందాం. ఈ పాఠము రాసినటువంటి కవి రాజు అయినటువంటి శ్రీకృష్ణ దేవరాయలు వారు ఈ పాఠ్యాంశాన్ని రాయడం జరుగుతుంది. ఆయన రాసినటువంటి అద్భుతమైనటువంటి ప్రబంధము ఆముక్త మాల్యద. ఆముక్త మాల్యద అనేటువంటి ప్రబంధము నుండి రాజధర్మము అనేటువంటి పాఠ్యాంశము ఇక్కడ తీసుకోవడం జరిగింది. కాబట్టి మరి మిత్రులందరూ కూడా మీ ముందు మరి పదవ తరగతి పాఠ్య పుస్తకాన్ని మీ ముందు ఉంచుకుంటూ నేను చెప్పేటువంటి పాఠ్యాంశాన్ని జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. ఇది మరి ప్రబంధము పద్య రూపంలో ఉంటుంది కాబట్టి కొంచెము ఆముక్త మాల్యదంటేనే కొంచెం క్లిష్టతరమైనటువంటి పాఠ్యాంశము. అంటే అందులో ఉన్నటువంటి పద్యాలు నారికేళ పాకములు ఉంటాయి, సంస్కృత భూయిష్టమైనటువంటి పద్యాలుగా మనం చెప్పొచ్చు. కాబట్టి మీరు జాగ్రత్తగా నేను ఒక్కొక్క లైను మీకు ప్రతి అర్థాన్ని, ప్రతి వ్యాకరణాంశాన్ని, ప్రతి పద్యములోనూ ఉన్నటువంటి ప్రతి పదజాలాన్ని కూడా మీకు నేను చెప్పుకుంటూ వెళ్తాను. విద్యార్థులకి, పదో తరగతి విద్యార్థులకి, పోటీ పరీక్షార్థులకి ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని నా యొక్క అభిప్రాయము. రాజధర్మము అనేటువంటి పాఠం యొక్క ప్రక్రియ ప్రబంధము, ఆ ప్రక్రియ గురించి కూడా మనం చెప్పుకుందాం. మీకు ప్రబంధం గురించి కూడా నేను ఒక వీడియో చేశాను, అది కూడా మీరు చూడండి. రాజధర్మము పాఠం యొక్క ఇతివృత్తము నాయకత్వ లక్షణాలు. నాయకత్వం యొక్క లక్షణాలు, ఒక నాయకుడు ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి, ఆ నాయకుడు మరి రాజు అయితే తన రాజ్యాన్ని ఎలా పరిపాలించుకోవాలనేటువంటి అంశాలతో కూడినటువంటి చాలా చక్కనటువంటి పాఠ్యాంశం. పాఠ్యాంశానికి ముందు చదవండి, ఆలోచించి చెప్పండి అనేటువంటి అంశం ఉంటుంది కాబట్టి అక్కడ కూడా మనకి ఒక చక్కని పద్యం ఇవ్వడం జరిగింది. చదవండి, ఆలోచించి చెప్పండి అనేది కూడా మీకు నేను తెలియచేస్తూ పాఠ్యాంశాలకు వెళ్దాం. ఇక్కడ మరి పోటీ పరీక్షార్థులు కూడా దీని మీద దృష్టి పెట్టాలి. ఇది తేటగీతి. తేగి అంటే తేటగీతి పద్యము, తేగి అంటే తేటగీతి. ఈ పద్యాన్ని ఒకసారి నేను చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా వినండి. బుద్ధిమంతుండు సాధించు బుద్ధి చేత, బుద్ధిమంతుండు సాధించు బుద్ధి చేత, బాహుబలుడు జయించు దోర్బలము చేత, యోగ్యుడైన నరేషుడు యుక్తి చేత, కార్యసిద్ధిని జందును గౌరవేశ.
బుద్ధిమంతుండు సాధించు బుద్ధి చేత, బాహుబలుడు జయించు దౌర్బలము చేత, యోగ్యుడైన నరేశుడు యుక్తి చేత, కార్యసిద్ధిని జందును గౌరవేశ. ఈ యొక్క పద్యము విదుర నీతి ద్వితీయాశ్వాసము ఇరవై ఆరవ పద్యంగా చెప్పడం జరిగింది. విదుర నీతి ద్వితీయాశ్వాసము ఇరవై ఆరవ పద్యం నుంచి తీసుకోవడం జరిగింది. ఈ పద్యం యొక్క భావాన్ని ఒకసారి చూద్దాం. బుద్ధిమంతుండు సాధించు బుద్ధి చేత. ఇక్కడ బుద్ధిమంతుడు, అలాగే రెండో వ్యక్తి బాహుబలుడు. మనకి ఈ పదాలు బాగా తెలుసు. బుద్ధిమంతుడు ఎలా సాధిస్తాడంటే తన యొక్క బుద్ధి చేత అతడు తన యొక్క విజయాన్ని సాధిస్తాడు. బుద్ధిమంతుడు సాధించు బుద్ధి చేత, బాహుబలుడు, బాహుబలం అంటే భుజబలము కలిగిన వాడు ఎలా జయిస్తాడంటే తన చేతి బలము చేత, దౌర్బలము చేత జయిస్తాడు. బుద్ధిమంతుడేమో బుద్ధి చేత తన విజయాన్ని సాధిస్తే, బాహుబలుడు మరి దౌర్బలము చేత తన విజయాన్ని మరి చేకూర్చుకుంటారు. అయితే ఇక్కడ యోగ్యుడైన నరేశుడు యుక్తి చేత, యోగ్యుడైనటువంటి రాజు, నరేశుడు అంటే నరా ప్లస్ ఈశుడు, నరేశుడు గుణసంధి ఉంది. యోగ్యుడైనటువంటి ఉత్తముడైనటువంటి నరేశుడు రాజు యుక్తి చేత కార్యసిద్ధిని చెందును గౌరవేశ. గౌరవేశ అనేటువంటి ఒక సంబోధన వాక్యం తీసుకుని యోగ్యుడైన నరేశుడు తన యొక్క యుక్తి చేత, ఉపాయం చేత కార్యసిద్ధిని జరిగిస్తాడు. కాబట్టి బుద్ధిమంతుడమో బుద్ధి చేతను, బాహుబలుడు భుజబలము కలిగిన వాడమో దుర్బలము చేతను, యోగ్యుడైనటువంటి నరేశుడమో యుక్తి చేతను కార్యసిద్ధిని మరి సాధిస్తారు. ఇక్కడ చక్కని ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. నేను చెప్పినటువంటి భావాన్ని చూసి ప్రశ్నలకు జవాబు ఇవ్వండి పిల్లలు. ప్రశ్నలు: బుద్ధి బలము గొప్పదా, భుజబలము గొప్పదా? బుద్ధి బలము గొప్పదా, భుజబలము గొప్పదా అంటే ఇక్కడ భుజ బలము కంటే బుద్ధి బలము గొప్పది అనేటువంటి జవాబు మనం చూస్తున్నాం. ఏంటి సార్, బుద్ధి బలం గొప్పదా భుజ బలం గొప్పదా అంటే ఖచ్చితంగా బుద్ధి బలమే గొప్పది. భుజబలం అనేది అన్ని విషయాల్లోనూ పనికిరాదు. నీకు కండబలం ఉందని, అంగబలం ఉందని, అర్ధబలం ఉందని అన్ని సార్లు నీవు విజయాన్ని సాధించలేవు. కాబట్టి బుద్ధి బలమే గొప్పది, భుజబలము కంటే బుద్ధి బలము గొప్పది. రెండవ ప్రశ్న, యోగ్యుడైన రాజు ఎలా పనులు చక్కబెడతాడు? యోగ్యుడైన నరేశుడు యుక్తి చేత. కాబట్టి యోగ్యుడైన రాజు ఎలా పనులు చక్కబెడతాడంటే యోగ్యుడైనటువంటి రాజు బుద్ధి బలముతో పనులు చక్కబెడతాడు. యోగ్యుడైన రాజు మరి బుద్ధి బలము చేత, దాన్ని చెప్పచ్చు యుక్తి చేత అని కూడా మనం చెప్పచ్చు. ఓకేనా? రైట్. అనుకున్న పనిని సాధించాలంటే ఎలా ప్రయత్నించాలి? మూడవ ప్రశ్న. అనుకున్న పనిని సాధించాలంటే ఎలా ప్రయత్నించాలి? అనుకున్న పనిని సాధించాలంటే బుద్ధి బలము చేతే ప్రయత్నం చేయాలి. కాబట్టి బుద్ధి అనేది చాలా గొప్పది, జ్ఞానము, తెలివి. కాబట్టి బుద్ధి బలము చేతే అన్నీ సాధించడానికి ఇక్కడ అవకాశం ఉంది. ఓకేనండి. ఈ పద్యాన్ని మనం చక్కగా విన్నాం, తేటగీతి పద్యము. తర్వాత మరి రాజధర్మము పాఠము ఏ ప్రక్రియకి చెందిందండి? రాజధర్మం అనేటువంటి పాఠము ప్రబంధ ప్రక్రియకు చెందినది. ప్రబంధం ఏంటి సార్? ప్రబంధ ప్రక్రియకు చెందినది. మరి దీంట్లో ఉన్నటువంటి ఇతివృత్తము ఇక్కడ మరి టెట్ డిఎస్సి రాస్తున్నటువంటి అభ్యర్థులు చాలా గుర్తుంచుకోవాలి. ఇతివృత్తం ఏంటంటే ఇందులో నాయకత్వ లక్షణాలు, నాయకత్వ లక్షణాలు. ప్రతి వ్యక్తికి కూడా నాయకత్వ లక్షణాలు ఉండాలి. ఎందుకు ఈ పాఠ్యాంశాన్ని ఇక్కడ పెట్టడం జరిగిందంటే పదో తరగతి విద్యార్థులు వారు మరి వయసు పెరుగుతున్న కొలది సమాజంలో జీవించాలంటే కొంచెం క్వాలిటీస్, లీడర్షిప్ క్వాలిటీస్ ఉండాలి. కాబట్టి ఇలాంటి పాఠ్యాంశాలు వారికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఎవరి దగ్గర ఎలా నడుచుకోవాలి, ఇలాంటి వ్యక్తుల దగ్గర ఎలాగ ఉండాలి, ఒకవేళ మనం ఉన్నతమైన స్థితిలోకి వెళితే ఒక పదవి కానీ మనకు వస్తే దాన్ని మనం ఎలా నిర్వర్తించాలి అనేటువంటి ఒక గొప్ప మరి కమ్యూనికేషన్ స్కిల్స్, అలాగే నాయకత్వ లక్షణాలు, లీడర్షిప్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా ఈ పాఠ్యాంశం ద్వారా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ పాఠంలో ఉన్నటువంటి ఇతివృత్తము నాయకత్వ లక్షణాలు, ఇది ప్రబంధ ప్రక్రియలో రాయబడింది. మనం ఈ పాఠం యొక్క ఉద్దేశం కూడా చూద్దాం. రాజధర్మం పాఠం యొక్క ఉద్దేశము గొప్ప నాయకులుగా ఎదగడానికి అవసరమైన లక్షణాలు, సామర్థ్యాలను తెలుపుతూ విద్యార్థులలో నాయకత్వ లక్షణాలను పెంపొందింప చేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. చెప్పుకున్నాం ఏంటి సార్ ఈ పాఠం యొక్క ఉద్దేశం ఏంటంటే గొప్ప నాయకులుగా ఎదగడానికి అవసరమైన లక్షణాలు. ఒక గొప్ప నాయకుడిగా ఎదగాలంటే వాడికి ఎలాంటి లక్షణాలు ఉండాలి, సామర్థ్యాలను తెలుపుతూ వాడి యొక్క ఎబిలిటీ ఏంటనేది తెలుపుతూ విద్యార్థులలో నాయకత్వ లక్షణాలను పెంపొందింప చేయడమే ఈ పాఠం యొక్క ప్రధాన ఉద్దేశము. ఓకే, మరి ఈ పాఠము రాసినటువంటి కవి పరిచయం చూద్దాం. కవి ఎవరండి మనకి? శ్రీకృష్ణ దేవరాయలు గారు. శ్రీకృష్ణ దేవరాయలు శ్రీకృష్ణ దేవరాయలు పదహారవ శతాబ్దికి చెందినవాడు.
విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన తుళువ వంశ ప్రభువు. ఎక్కువసార్లు మనకి ప్రశ్నలు అడుగుతున్నాడు, పోటీ పరీక్షార్థులు చాలా గమనించాలి. శ్రీకృష్ణదేవరాయలు ఏ శతాబ్దానికి చెందినవాడు? ఒకటో పాయింట్ పదహారవ శతాబ్దికి చెందినవాడు. విద్యార్థులు కూడా మరి పదో తరగతి విద్యార్థులు కూడా ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల గురించి ఖచ్చితంగా పరీక్షలు అడుగుతాడు. అందుకని పద్య భాగంలో ఉన్న కవులందరినీ మీరు చదవాలి. కాబట్టి శ్రీకృష్ణదేవరాయల్ని ఎలా గుర్తించుకోవాలంటే చక్కగా ఒక్కొక్క పాయింట్ ప్రకారంగా మీకు నేను తెలియజేస్తాను చూడండి. శ్రీకృష్ణదేవరాయల వారు పదహారవ శతాబ్దికి చెందినటువంటి కవి, రాజకవి. చెప్పాలంటే విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి తుళువ వంశ ప్రభువు. ప్రభు అంటే రాజు. అంటే శ్రీకృష్ణదేవరాయలు ఏ సామ్రాజ్యాన్ని పరిపాలించారంటే విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించారు. శ్రీకృష్ణదేవరాయల వంశం ఏంటంటే తుళువ వంశము. తుళువ తుళువ వంశము. ఈ యొక్క శ్రీకృష్ణదేవరాయలకి సంస్కృత భాష, ఆంధ్ర భాష, కన్నడ భాషల్లో పండితుడు. శ్రీకృష్ణదేవరాయలకి ఎన్ని భాషలు వచ్చు అంటే ప్రధానంగా సంస్కృత భాష వచ్చు, ఆంధ్ర భాష అంటే తెలుగు భాష బాగా వచ్చు, కన్నడ భాషల్లో కూడా పండితుడు. రాజు అయినప్పటికీ కూడా భాష మీద, మరి కవిత్వం మీద, కావ్యాల మీద, సాహిత్యం మీద చాలా పట్టున్నటువంటి మరి రాజకవి. తర్వాత ఆయన రచనలు చూద్దాం. శ్రీకృష్ణదేవరాయల యొక్క రచనలు సంస్కృత భాషలో మదాలస చరిత్ర రాస్తాడు. అంటే ఏ ఏ భాషల్లో ఏ గ్రంథాలు రాస్తాడు చూద్దాం. ముందు సంస్కృతం చూడండి. సంస్కృత భాషలో ఆయన రాసిన గ్రంథము మదాలస చరిత్ర ఒకటి, సత్యవధూ ప్రేణనము, సత్యవధూ ప్రేణనము మూడు జ్ఞాన చింతామణి, జ్ఞాన చింతామణి, రసమంజరి మొదలైనటువంటి మధుర కావ్యాలు రాయడం జరిగింది. సో ఇక్కడ మదాలస చరిత్ర ఒకటి, సత్యవధూ ప్రేణనము రెండు, జ్ఞాన చింతామణి మూడు, రసమంజరి, జ్ఞాన చింతామణి, రసమంజరి, నాలుగు గ్రంథాలు. తర్వాత అష్టదిగ్గజ కవి పండితులను పోషించడంతో పాటు తెలుగులో ఆముక్తమాల్యద ప్రబంధాన్ని రచించాడు. గమనించాలి ఏంటి సార్, చాలా చాలా తెలుగులో ఆయన అష్టదిగ్గజ పండితులను పోషించడంతో పాటు తెలుగులో ఆముక్త మాల్యద అనేటువంటి చక్కని ప్రబంధాన్ని రాయడం జరిగింది. తర్వాత శ్రీకృష్ణదేవరాయల యొక్క బిరుదులు చూద్దాం. కృష్ణదేవరాయల యొక్క బిరుదులు ఏంటంటే సాహితీ సమరాంగణ సార్వభౌముడు, సాహితీ సమరాంగణ సార్వభౌముడు, మూరు రాయర గండడు, ఆంధ్రభోజుడు, ఇవి ప్రధానమైనటువంటి బిరుదులు. చూడండి ఇక్కడ సాహిత్యంలోను సమరాంగణ యుద్ధములోను సార్వభౌముడండి. ఓకేనా, చాలా గొప్ప పరిపాలన దక్షుడు. అందుకనే శ్రీకృష్ణదేవరాయల యొక్క యుగాన్ని స్వర్ణయుగం అంటారు. ప్రబంధ యుగము, రాయలవారి యుగాన్ని స్వర్ణయుగం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఆయన యొక్క పరిపాలనా కాలములో బంగారము కూడా మరి వీధుల్లో అమ్మేవారటండి. రోడ్లు పక్కన బంగారాన్ని అంగడిలో, కొట్లలో అమ్మేవారట. పరదా పద్ధతిని మాన్పిరో సిరికిన్ కుప్పలబోసి అంగళ్ళయందును మాణిక్యములమ్మినారట. మున్నో పక్షిని మూరు రాయడ గండు మహేంద్ర వైభవముతో ఆంధ్రాక్ష మామండలిని పరిపాలించిన నాటి పెంపున్ దళంపును మేను గంపించుడునంటాడు జాషువా లాంటి కవి. అంటే తెలుగు తేజము శ్రీకృష్ణదేవరాయలు ఎంత గొప్పవాడనేది ఒక జాషువా లాంటి కవి తెలుగు తేజం అనేటువంటి చక్కని పాఠ్యాంశంలో చెప్పడం జరుగుతుంది. పరదా పద్ధతిని మాన్పిరు సిరికిన్ కుప్పల బోసి అంగళ్ళయందును మాణిక్యములమ్మినారట. మున్నో పక్షిని మూరు రాయడ గండుడు మహేంద్ర వైభవముతోడ ఆంధ్రాక్ష మహామండలిని పరిపాలించిన నాటి పెంపును తలంపును మేను గంపించున్. ఆ శ్రీకృష్ణ దేవరాయల యొక్క పరిపాలన చూస్తే శరీరము మరి పులకించిపోద్ది, నిక్కపొడుస్తుంది వెంట్రుకలు. అంత గొప్ప పరిపాలన దక్షుడు మరి శ్రీకృష్ణ దేవరాయలు అంటూ చక్కని పద్యంలో చెప్పడం జరుగుతుంది. అంతేకాదు, ఆయన ఆ పద్యంలో కూడా ఉటంకించాడు, మూరు రాయర గండు. మూరు అంటే మూడు, మూరు రాయర గండు అంటే అక్కడ మరి కొంతమంది విమర్శకులు ఏం చెప్పారంటే మూడు రాయరంటే మూరు అంటే అశ్వపతి, గజపతి, నరపతి ముగ్గురిని ఓడించి విజయ దుందుబి మోగించినటువంటి రాజుగా శ్రీకృష్ణదేవరాయల్ని పేర్కొంటారు. అంటే అశ్వాల మీద అంటే గుర్రాల మీద అశ్వపతి, గజపతి, నరపతి వీళ్ళందరినీ కూడా ఓడించినటువంటి గొప్ప వ్యక్తి, వీటిని కూడా సమర్థవంతంగా నిర్వహించినటువంటి గొప్ప కవి కాబట్టి, గొప్ప రాజకవి కాబట్టి మూరు రాయర గండడు అనేటువంటి బిరుదు ఉంది. ఆంధ్ర భోజుడు అనేటువంటి మూడు బిరుదులను కూడా మనం ఇక్కడ చూడొచ్చు. విద్యార్థులు మరి సాహితీ సమరాంగణ సార్వభౌముడు, మూరు రాయర గండు, ఆంధ్ర భోజుడు అనేటువంటి బిరుదులు ఎవరి అంటే శ్రీకృష్ణదేవరాయలు వారి. ఓకే, విశేషాంశాలకు వెళ్దాం. రాయల వారి రచనలో సామాన్య జనుల జీవితాలలో కనబడే చిన్న చిన్న సంగతులే అద్భుత రసాత్మక ఆవిష్కరణలు అవుతాయి. రాయలు తన చిన్నతనంలో సామాన్య ప్రజల మధ్య తిరుగుతూ వారి జీవితాలను సూక్ష్మంగా పరిశీలించి ఉండి ఉండడం వల్ల సహజ సుందర వర్ణనలు వారి రచనలో కనిపిస్తాయి అని ప్రతీతి. తెలుగు సాహిత్యంలో ఈ యుగాన్నే ప్రబంధ యుగమని అంటారు. తెలుగు సాహిత్యంలో శ్రీకృష్ణదేవరాయల యొక్క యుగాన్ని ప్రబంధ యుగమని, స్వర్ణయుగమని మరి పేర్కొనటము జరుగుతుంది. ఓకేనా? మరి ఈ పాఠ్యాంశము దేని నుంచి గ్రహించబడిందంటే చూడండి, పాఠ్యాంశము గ్రహింపు. ఈ పాఠ్యాంశము ఆముక్త మాల్యదలోని చతుర్థాశ్వాసం నుండి గ్రహించబడింది, గుర్తుపెట్టుకోవాలి.
ఆముక్త మాల్యదలోని చతుర్థాశ్వాసం అంటే నాలుగవ ఆశ్వాసము నుండి ఈ పాఠ్య భాగమును స్వీకరించడం జరిగింది. రైట్, ప్రక్రియ చూద్దాం. చెప్పుకున్నాం కదండి, ప్రక్రియ ఏంటండి? ప్రబంధము. ఇప్పుడు ప్రబంధం అంటే ఏంటి చూద్దాం. అభ్యర్థులు ఇందులో ఉన్నటువంటి అంశాలను మీరు జాగ్రత్తగా గమనించాలి. ప్రకృష్టమైన, ప్రకృష్టం అంటే గొప్పది అని అర్థం. కాబట్టి ప్రకృష్టమైన అంటే గొప్పదైన బంధము కలది ప్రబంధము. పురాణ ఇతిహాసాల నుండి ఏదైనా చిన్న కథాంశాన్ని గ్రహించి కవులచే అష్టాదశ వర్ణనలతో పెంచి పోషించి స్వతంత్ర కావ్యంగా రాయబడేదే ప్రబంధము అంటారు. కథావస్తువు ఆద్యంతము ఉంటుంది. కథకు పాత్ర పోషణకు భావ సంపదకు తగిన స్థానం ఉంటుంది. ప్రబంధం అంటే ఏంటండి? గొప్పది అని అర్థం. అంటే అందులో ప్రకృష్టమైన బంధము కలిగిన దాన్నే ప్రబంధము. ఇంకా చెప్పాలంటే గాఢమైన బంధము కలిగిన దాన్ని ప్రబంధము, శ్రేష్టమైన బంధము కలిగిందే ప్రబంధము, గాఢమైన కూర్పు కలిగిందే ప్రబంధము. ఇలా మనం ప్రబంధాన్ని గురించి మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఓకేనా? ఎందుకంటే ఇందులో పాత్రల మధ్య, కథ మధ్య చాలా చక్కని బంధం ఉంటుంది. అందుకనే మరి ఈ ప్రబంధము అనేటువంటి దాంట్లో కథ ఎలాగొస్తుంది, కంటెంట్ ఏంటంటే ఈ ప్రబంధములో ఉన్నటువంటి అంశం ఏంటంటే పురాణము నుంచి కానీ ఇతిహాసము నుంచి కానీ ఏదైనా చిన్న కథను తీసుకుంటారు. అంటే ప్రబంధం ఎలా రాయబడుతుందంటే పురాణాల్లో ఉన్న ఏదో ఒక చిన్న కథని తీసుకోవడం కానీ, లేకపోతే ఇతిహాసాలు. ఇతిహాసం అంటే ఏంటి? మనకి ఇతిహాసాలు రెండు, రామాయణం, మహాభారతం. సో రామాయణం నుంచి కానీ మహాభారతం నుంచి కానీ ఏదో ఒక చిన్న కథ తీసుకుని, అలాగే పురాణాల నుంచి అంటే పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి, పద్దెనిమిది పురాణాల నుంచి కానీ ఏదో ఒక కథ తీసుకుని దానిని చిన్న కథాంశాన్ని గ్రహించి కవులచే అష్టాదశ వర్ణనలతో దాన్ని పెంచి పద్దెనిమిది వర్ణనలు చేస్తూ అష్టాదశ వర్ణనలు అంటారు. ప్రబంధము ప్రధానంగా అష్టాదశ వర్ణనల చేత రాయబడుతుంది. అందుకని అష్టాదశ వర్ణనలతో పెంచి పోషించి కథ అందులో తీసుకుంటాం, కానీ వీళ్ళు ఆ కథని తీసుకుని స్వతంత్రంగా దాన్ని పెంచి కావ్యంగా స్వతంత్రంగా రాయబడేదాన్ని ప్రబంధం అంటారు. ఇంకా చెప్పాలంటే కథా వస్తువు ఆద్యంతం ఉంటుంది. అంటే తీసుకున్న కథ ఏదైతే ఉందో అది ఆద్యంతం ఉంటుంది, చివరి వరకు ఉంటుంది. కానీ అందులో కొన్ని వర్ణనలు కల్పించి విపరీతముగా చక్కగా శ్రోతలకు వినసొంపుగా ఉండేలాగా దానిని రాయడం జరుగుతుంది. అది స్వతంత్ర కావ్యంగా రాయబడుతుంది కాబట్టి దాన్ని ప్రబంధం అంటారు. తర్వాత ఇందులో కథకు పాత్ర పోషణకు భావ సంపదకు తగిన స్థానం ఉంటుంది. అందులో చక్కని కథ ఉంటుంది, చక్కని పాత్ర పోషణలు ఉంటాయి, భావ సంపదకు కూడా తగిన స్థానం ఉంటుంది. ఉదాహరణ మనకి మరి తెలుగులో మొట్టమొదటి ప్రబంధము, ప్రబంధ లక్షణాలు కలిగినటువంటి తొలి ప్రబంధం ఏదనంటే మనుచరిత్ర అని చెప్పాలి.
అల్లసాని పెద్దన రాసినటువంటి మనుచరిత్రను తెలుగులో మొట్టమొదటి ప్రబంధముగా పేర్కొంటారు. మరి తెలుగులో చిట్ట చివరి ప్రబంధం ఏదని అడిగితే చివరి ప్రబంధం ఏంటంటే చేమకూర వెంకట కవి రాసినటువంటి విజయ విలాసము. అది చివరి ప్రబంధంగా చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రబంధములో ఇన్ని వర్ణనలు ఉంటాయంటే పద్దెనిమిది వర్ణనలు ఉంటాయి. దాన్ని అష్టాదశ వర్ణనలు అంటారు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో అష్టదిగ్గజ కవులు ఉంటారు, ఎనిమిది మంది కవులు ఉంటారు. కవులము అష్టదిగ్గజ కవులు, వర్ణనలము అష్టాదశ వర్ణనలు. అష్టదిగ్గజ అష్టాదశ, అష్టాదశ అంటే పద్దెనిమిది వర్ణనలు ఇక్కడ ఉంటాయి. రైట్, ఈ పాఠం యొక్క నేపథ్యానికి వెళ్దాం. రాజధర్మం పాఠం యొక్క నేపథ్యం ఏంటంటే, ఒక తండ్రి తన కొడుకుకి ఎలా నడుచుకోవాలో, ఎలా రాజ్యాన్ని పరిపాలించాలో మనం చూస్తూ ఉంటాం. ఒక రాజు తన వయసు మీరుతున్నప్పుడు తన కొడుకును యువరాజుగా చేయాలని కోరుకుంటాడు. రాజ్యభారము కొడుకు మీదకి ఇవ్వడానికి, కొడుకుకి అప్పగించడానికి చూస్తారు. ప్రతి రాజు తన తర్వాత తన కొడుకుని రాజు చేయాలని కోరుకుంటాడు. అలాంటి సందర్భంలో తండ్రి అయినటువంటి ఆ రాజు కొడుకైనటువంటి తన యువరాజుకి, కాబోతున్న యువరాజుకి ఎలాంటి లక్షణాలు ఉండాలని తండ్రి అయినటువంటి రాజు యువరాజు అయినటువంటి కొడుకుకి ఈ పాఠంలో నాయకత్వ లక్షణాలను చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఆ తండ్రి ఎవరు, ఆ కొడుకు ఎవరు అన్నది మీకు ఇక్కడ నేను తెలియచేస్తాను. చూడండి నేపథ్యం. మరి ఈ తండ్రి అయినటువంటి రాజు ఎవరి మాట వింటాడు? ఖచ్చితంగా ఎవరి మాట వినాలి చెప్పండి? గురువు గారి మాట వినాలి. రాజైనా మంత్రి అయినా ఎవరైనా సరే, ప్రధానమంత్రి అయినా ఎవరైనా సరే గురువుగారి మాటలు వింటూ గురువుగారు చెప్పినటువంటి సలహాలు పాటిస్తూ ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, విజయం సాధిస్తారు. కాబట్టి మీ విజయం వెనక గురువు యొక్క పాత్ర ఎంతైనా ఉంటుందని గ్రహించాలి. ఇగో ఇక్కడ ఆ నేపథ్యంలోకి వెళ్దాం చూడండి. యామునాచార్యులు, ఇక్కడ ఒక పాత్రను గుర్తించాలి. ఇక్కడ రాజుగారి పేరు ఏంటంటే, అంటే శ్రీకృష్ణదేవరాయలు గారు రాసినటువంటి ఈ పాఠము యామునాచార్యుల ద్వారా చక్కగా మరి చెప్పడం జరిగింది. ఆయన గొప్ప రాజు, అంత గొప్ప రాజు శ్రీకృష్ణదేవరాయల వారు ఇలాంటి పాఠ్యాంశాలను కూడా రాయడం జరిగింది. ఓకేనండి, చూడండి ఇక్కడ నేపథ్యంలోకి వెళ్దాం. యామునాచార్యులు కొత్తగా ఉంటాయి, కొంతమంది తెలియని వాళ్ళకి పేర్లు. మరి పాఠ్యాంశం అంటే కొత్త కొత్త అంశాలను మనం తెలుసుకోవడమే, అన్నీ తెలిసినవే తెలుసుకోవాలంటే అవదు. కాబట్టి తెలుగు పాఠ్యాంశాలంటే సామాజిక స్పృహ, నాయకత్వ లక్షణాలు, ఇలాంటి కొత్త కొత్త అంశాలు మనం నేర్చుకోవాలి.
యామునాచార్యులు తన శాస్త్ర పాండిత్యములో పాండ్యరాజును జయించి అర్ధరాజ్యము గెలుచుకున్నాడు. సింపుల్గా ఉంటుంది నేపథ్యం. యామునాచార్యులు అనేటువంటి రాజుగారు, ఆయన రాజు చాలా శాస్త్ర పండితుడు కూడా, చాలా గొప్ప జ్ఞాని. కాబట్టి యామునాచార్యులు తన శాస్త్ర పాండిత్యంతో, తనకున్నటువంటి పాండిత్యంతో పాండ్యరాజుని జయించి అర్ధరాజ్యం గెలుచుకున్నాడు. పరిపాలన చేస్తున్నాడు. అప్పుడు అర్ధరాజ్యము గెలుచుకుని పరిపాలన చేస్తాడు. సో యామునాచార్యులు తన శాస్త్ర పాండిత్యంతో పాండురాజును జయించి పాండురాజు దగ్గర అర్ధరాజ్యం గెలుచుకుంటాడు. సగ రాజ్యం, సగ భాగం రాజ్యము గెలుచుకుంటాడు. గెలుచుకుని పరిపాలన చేస్తూ ఉంటాడు. ఎవరు? యామునాచార్యులు. యామునాచార్యులు పాండురాజును జయించి కొంత రాజ్యం గెలుచుకుంటాడు. ఆ రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఉంటాడు యామునాచార్యులు. ఓకే, అయితే క్షాత్ర ధర్మములో యుద్ధాలు, యజ్ఞాలు, దాన ధర్మాలు చేశాడు. చాలా గొప్ప వ్యక్తి యామునాచార్యులు, చాలా గొప్ప వ్యక్తి. ఆయన గురించి మీరు చదవాలనుకుంటున్నప్పుడు పూర్తిగా మీరు తర్వాత మీరు తెలుసుకోవచ్చు. క్షాత్ర ధర్మములో అంటే క్షత్రియ ధర్మములో, రాజు యొక్క ధర్మములో, రాజు యొక్క పరిపాలనలో యుద్ధాలు చేస్తాడు రాజు. అంతేకండి, క్షత్రియ ధర్మం ఏంటి, రాజు ధర్మం ఏంటి? యుద్ధాలు చేయటం, యుద్ధాలు, అలాగే యజ్ఞయాగాలు చేస్తాడు, దాన ధర్మాలు కూడా చేస్తాడు. అలాగా యామునాచార్యులు చాలా గొప్ప వ్యక్తి. మరి యుద్ధాలు చేశాడు, జయించాడు, యజ్ఞయాగాదులు చేశాడు, దాన ధర్మాలు కూడా చేసి మంచి పేరు సంపాదించుకున్నాడు యామునాచార్యులు. అయితే యామునాచార్యుల గురువు ఉన్నాడు. యామునాచార్యుల గురువు ఎవరంటే చూడండి, గురువైనటువంటి శ్రీరామమిశ్రుని ఉపదేశముతో రాజ్యాన్ని కుమారునికి అప్పగించి రాజధర్మాలను బోధించే సందర్భములోనిది ఈ పాఠము. అయితే యామనాచార్యులకు గురువు ఎవరంటే గమనించండి, యామనాచార్యులకు గురువు ఎవరంటే శ్రీరామమిశ్రుని. శ్రీరామమిశ్రుడు శ్రీరామమిశ్రుడు ఏమన్నాడంటే చక్కగా ఉపదేశించాడు. రాజ్యాన్ని కుమారుడికి అప్పగించి రాజధర్మాలను బోధించే సందర్భంలో ఉంది. నువ్వు పెద్దవాడు అవుతున్నావు కాబట్టి, నీకు వయసు మీరుతుంది కాబట్టి నీ రాజ్యాన్ని నీ కుమారుడికి అప్పగించు, వాడికి కొన్ని నీతులు బోధించని గురువు అయినటువంటి శ్రీరామమిశ్రుడు ఉపదేశముతో రాజ్యాన్ని కుమారుడికి అప్పగించడానికి నిర్ణయించుకున్నాడు యామునాచార్యులు. మరి ఒకేసారి రాజ్యాన్ని కుమారుడికి అప్పగించాలంటే, రాజ్యాన్ని కుమారుడికి అప్పగించి రాజ్యభారం అంతా కుమారుడి మీద పెట్టాలంటే కుమారుడు ఎలాంటి రాజ లక్షణాలు, ఎలాంటి నాయకత్వ లక్షణాలు ఉండాలో అని తండ్రి అయినటువంటి యామనాచార్యుడు తన కుమారుడైనటువంటి తిరువంగ అయ్యర్ తిరువంగ అయ్యర్కి మరి నాయకత్వ లక్షణాలను బోధించే సందర్భంలో ఈ పాఠ్యాంశము ప్రారంభమవుతుంది. చూడండి ఇక్కడ శ్రీరామమిశ్రుని ఉపదేశంతో రాజ్యాన్ని కుమారునికి అప్పగించి రాజధర్మాలను బోధించే, అందుకనే పాఠం పేరేంటండి? రాజధర్మం. రాజు ఎలా ధర్మబద్ధముగా నడుచుకోవాలో, రాజు ప్రజల పట్ల ఎలాగ ప్రవర్తించాలో, రాజు ఎలా ధర్మబద్ధంగా పరిపాలన చేయాలో అనేది కుమారుడికి తండ్రి ఇక్కడ ఉపదేశిస్తున్నాడు. కాబట్టి అలా బోధించే సందర్భంలో ఈ పాఠ్యాంశము మొదలవుతుంది. ఇక్కడ గమనిక గమనించండి, యామునాచార్యుల కుమారుడు ఎవరంటే తిరువంగ అయ్యరని పేర్కొంటారు. ఓకేనా? మరి పాఠ్యాంశంలోకి వెళ్దాం. తండ్రి అయినటువంటి యామునాచార్యుడు తన కుమారుడికి ఎలాంటి రాజధర్మాలను, ఎలాంటి రాజనీతి బోధలు చేశాడో మనం ఈ పాఠ్యాంశంలోకి వెళ్ళి నేర్చుకుందాం. మీకు ఒక్కొక్క పద్యము ఒక్కొక్క పద్యము లైన్ టు లైన్ చెప్పుకుంటూ అందులో ఉన్నటువంటి వ్యాకరణాంశాలు బోధిస్తూ మీకు నేను చెప్తాను. చాలా మరి చక్కగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. విద్యార్థులకి, ఉపాధ్యాయులకి, ముఖ్యంగా మరి పోటీ పరీక్షార్థులు కూడా ఈ పాఠ్యాంశాలు చాలా ఉపయుక్తకరంగా ఉంటాయని మనం చేస్తూ, నచ్చిన వారు మరి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి కామెంట్ చేయండి. ధన్యవాదములతో మీ Chindada Chinnodu మాస్టారు.